ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఇప్పుడు మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. 17/12/2023 నుంచి 23/12/2023 వరకు ఉన్నటువంటి గ్రహాల యొక్క పరిస్థితిని అనుసరించి మనం కన్యా రాశి ఫలితాలు తెలుసుకుందాం. దీంట్లో చంద్రుడు పంచమ, షష్ఠ, సప్తమ, అష్టమ స్థానాల్లో సంచారం. ఇంకా రాశిలోనే కేతువు, సప్తమంలో రాహు, అష్టమంలో గురుడు. ఇటువంటి పరిస్థితి కనపడుతోంది. అంటే మనకి మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. ఏ ఫలితమైనా సాహసంగా మీరు నిర్ణయాలు తీసుకోవాలి, మీరు పనులు తేల్చుకోవాలి. సాహస నిర్ణయాలు చేయవలసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. తప్పనిసరిగా మీరు విజయాన్ని సాధించగలుగుతారు. వార ప్రారంభం పంచమ స్థానంలో మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడినప్పటికీ మీకు సోమవారం నుండి శుక్రవారం వరకు అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. శనివారం స్వల్పమైనటువంటి ఇండైజెషన్ ట్రబుల్స్, ఇటువంటి అనారోగ్య సూచనలు కనపడుతున్నాయి. మీరు సోమవారం నుండి ఇతరుల యొక్క సహాయ సహకారాలు తీసుకోండి, మంచి సలహాలు తీసుకోండి, ముందుకు వెళ్ళండి, అనుకూలమైనటువంటి ఫలితాల్ని సాధించగలుగుతారు. ఉద్యోగపరంగా మనం చూసుకున్నట్లయితే చక్కని అభివృద్ధి ఉన్నది. రాజకీయ పరంగా పెద్దగా గుర్తింపు లేదు. వృత్తుల పరంగా చూసినట్లయితే కాస్త కళారంగం వారికి, న్యాయవాదులకి, వైద్యులకి చాలా అనుకూలంగా ఉన్నది. కార్మికులకు కూడా చాలా బాగున్నది. చేతి వృత్తి పరివారికి చాలా అత్యద్భుతంగా ఉంది. విద్యార్థులు దక్షిణామూర్తిని బాగా పూజించాలి. ఈ రాశి వారికి తప్పనిసరిగా కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన విషయాల్లో స్వల్పంగా చికాకులు అనేవి తప్పనిసరిగా ఏర్పడుతూ ఉంటాయి. ఎంచేతంటే గురుడు అష్టమ స్థాన సంచారం వలన గురుడి యొక్క బలం మనకి మిశ్రమంగా ఉండడం ద్వారా కొన్ని చికాకులు అనేవి మనకి కనబడుతూ ఉంటాయి. అయితే ఈ రాశి వారికి వ్యాపార పరంగా మనం చూసినట్లయితే వారం సోమవారం నుండి శుక్రవారం వరకు వ్యాపారంలో లావాదేవీలు అనుకూలంగా ఉన్నాయి. షేర్స్ వారికి అలాగే రియల్ ఎస్టేట్ వారికి అనుకూలంగా ఉంది. ఇంకా గృహోపకరణాలు, వస్త్ర, అపర, ధాన్య వారికి ఈ వారం ప్రోత్సాహకరంగా ఉన్నది. ఈ రాశి వారి సంఖ్యలో ముఖ్యంగా 5వ నెంబరు ఎక్కువగా వాడండి. రంగుల్లో గ్రీన్ కలర్ వాడండి. ఆరాధనలో వినాయకుడిని వదలద్దు. ఎంచేతంటే రాశిలోనే కేతువు, కేతు వినాయకుడి యొక్క ఆరాధన, గోసేవ అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. మరి ఇలా ఆచరించినట్లయితే తప్పనిసరిగా మీకు అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. స్వస్తి.
ఈ కార్యక్రమాన్ని మీరు 10 మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పటి వరకు మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ కాని వారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం. మరిన్ని వీడియోలు మీకు తప్పనిసరిగా అందించగలుగుతాం.